Supreme Tea, Supreme Charge.
రెండు వందలు ఎన్నో బంగారు షాపులు ఉంటాయి.
హ్మ్.
ఆ బంగారపు షాపులకే ప్రత్యేకించి ఈ మైత్రి వాళ్ళతో పది రూపాయలు పదిహేను రూపాయలు కలెక్ట్ చేయించి ఆ షాప్లో పెట్టడం వల్ల నేరాలని కంప్లీట్గా అరికట్టగలిగారు మైత్రి సపోర్ట్తో.
హ్మ్. హుహు.
ఆ మైత్రి వాళ్ళు కూడాను వాళ్ళు పోలీస్ స్టేషన్ రావడం, పడుకోవాలి పోలీస్ స్టేషన్లో.
ఆహా!
సెంట్రీ కానిస్టేబుల్ ఏట్ చేయాలా, వాళ్ళు లేపేసి వాళ్ళు మొఖాలు కడిగించి బయటికి పంపించాలి.
ఓహ్!
అలా చేయడం వల్ల నేరాలను మనం ఖచ్చితంగా
సార్ నర్సంపేటలో బంగారం అని చెప్పారు మీరు. ఎందుకంటే అంత బంగారం షాపులు అక్కడే ఎక్కువుంటాయి? ఆడేం గనులు లేవు, ఏం లేవు కానీ ఎందుకు అంత? మరి సిటీ కూడా హెడ్ క్వార్టర్ కాదు.
ఏం లేదు కానీ ఏం లేదు కానీ మొత్తంగా ఈ డిస్ట్రిక్ట్కి హోల్సేల్గా బంగారం షాప్ ఎక్కడి నుండి సప్లై అవ్వాలని ఏదైనా నరసన్నపేట నుండే నమ్ముతారు.
నర్సన్నపేటే. అక్కడ కూడా రేట్ తక్కువ అంటారు.
రేటు తక్కువ ఎక్కడ బంగారంకి ఇరవై ముప్పై కిలోమీటర్లు రేటు తక్కువ అని అనుకోలేం కానీ మరి ఎందుకో కానీ నరసన్నపేటకి బంగారానికి ఓ ప్రాముఖ్యత ఉంది.
ఓ బ్రాండ్ ఉందంటారు.
అదేవిధంగా నరసన్నపేట నుండి ఒక ఇద్దరు బయట స్టేట్స్ కూడా బంగారాన్ని సప్లై చేస్తారు.
హ్మ్.
ఆ విధమైన సప్లై చేసిన సమయంలో బంగారం నరసన్నపేట సాహుకారులను ఒక ఇద్దరిని చంపేసి ఒక ఐదు తులాల బంగారాన్ని వెస్ట్ బెంగాల్ పట్టుకు వెస్ట్ బెంగాల్లోని ఈస్ట్ మిద్నాపూర్ అని east east and west Midnapore దొంగలు పట్టుకెళ్ళిపోయారు.
హ్మ్. ఈస్ట్ మిడ్నాపూర్, వెస్ట్ కూడా రెండు ఉన్నాయి. ఆ! ఆ!
ఆ టైంలో అదంతా వెరిఫై చేస్తే ఈస్ట్ అండ్ మిడ్నాపూర్లో కూడా వెళ్ళాం మేము.
హ్మ్.
వెళ్ళి ఆ దొంగలను అరెస్ట్ చేసాం. దొంగలను అరెస్ట్ చేసి గోల్డ్ కూడా కొంత రికవర్ చేయగలిగాం, వెహికల్ రికవర్ చేయగలిగాం.
హ్మ్. హుహు. అంటే ఐదు తులాల కోసం వచ్చారు ఎంత దూరం?
ఇద్దరు ఐదు కేజీలు
ఐదు కేజీల కోసం. ఎక్ అంటే వెస్ట్ మిడ్నాపూర్, ఖరగ్పూర్ ఇంచుమించు.
ఐదు కేజీలు బంగారాన్ని ఖరగ్పూర్ ఈస్ట్ మిడ్నాపూర్ ఈస్ట్ మిడ్నాపూర్ నుండి వచ్చి ఆ రోజు బాగా ఎలక్షన్ టైము.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ టైంలో మనం వెళ్ళి వాళ్ళ ఇల్లు చెక్ చేస్తే వాళ్ళు ఆ ఊరు మర్చిపోయాను కానీ ఒక ఐదు కిలోమీటర్ల వరకు ఏ వెహికల్ వచ్చినా అలా తెలుస్తుంది, కనిపించేస్తుంది ఈస్ట్ మిడ్నాపూర్లో.
మిడ్నాపూర్. ఆ!
అక్కడికి వెళ్ళి మనం వెళ్ళి వెరిఫై చేసేసరికి మన తెలుగుదేశం జెండా ఒకటి ఉంది వాళ్ళ ఇంట్లో, పచ్చడి జెండా.
ఆహా!
మరి మిగతా స్టేట్స్లా కాదు,
ఎందుకండి తెలుగుదేశం జెండా ఉంది అక్కడ?
వాళ్ళు ఎవరికి వచ్చారు అప్పుడు ఎలక్షన్ టైంలో ఎవరికి వచ్చి ఆ జెండా పట్టుకెళ్ళిపోయారు.
ఎందుకు జెండా ఏం చేసుకుంటాడు?
ఏం చేసుకుంటారో లేదు కానీ అంతే వాళ్ళు ఇక్కడికి వచ్చారని మన ప్రెజెన్స్ కోసం మనకు అది అయింది.
ఆ!
అంతా వెరిఫై చేసాం. ఆరుగురు ముద్దాయిలు అంతమంది అప్పుడు రిటైర్ అయిపోయారు. కర్ణం కర్ణం రాజేంద్ర సార్ అని ఆయన, నేను, డిఎస్పి గారు అందరం వెళ్ళి ఒక టీం వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసాం, గోల్డ్ రికవర్ చేసాం. ఇదంతటికీ కారణం పర్లాకిమిడిలో ఒక ఆయన ఉన్నాడు.
ఎవరండి?
పర్లాకిమిడిలో అతను అసిస్టెన్స్ తీసుకొని అతను వాచ్ చేశాడు.
పర్లా కమిటీ. హ్మ్. హ్మ్.
నరసన్నపేట నుండి వీళ్ళు వస్తారు, ఇంత గోల్డ్ పట్టుకొస్తారు, వీళ్ళకి ఎక్కువ వస్తారు. వీళ్ళు అతను కమ్యూనికేట్ చేసి ఆ కమ్యూనికేట్ చేయడం వల్ల వచ్చి ఆ రోజు ధనుపురం దగ్గర మెట్ట ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఆ ధనుపురం దగ్గర మెట్ట దగ్గర వెళ్ళి అఫెన్స్ చేసి పట్టుకెళ్ళిపోయారు. ఆ డెడ్ బాడీస్ని వజ్రపుకొత్తూరు పోలీస్ స్టేషన్లో పడేశారు.
ఓహో!
ఎక్కడ చంపారు? వజ్రపుకొత్తూరు పోలీస్ స్టేషన్ వెళ్ళిపోయారు అని లోన్ పడేశారు.
హైవే మీద పాటు పడేసుకుంటూ వెళ్ళిపోయారు. హుహు.
అదొకటి కేసు, మంచి మంచి కేసు అది.
అక్కడ లీడ్ ఎక్కడ వచ్చిందండి మీకు ఆ కేసు?
మాకు లీడు అని అంటే యాక్చువల్గా వాళ్ళు వాళ్ళకి పడలే, వాళ్ళు వచ్చిన వ్యక్తులకు ప దాంట్లో అందరూ అర కేజీ అంత సర్దుకుంటే, పావు కేజీ సర్దుకుంటే ఒకడికి ఆరోగ్యం బాలే.
హ్మ్. దొంగ ఆహా! పంపకాల తేడా వచ్చింది. హ్మ్.
ఆరోగ్యం బాగినోడు ఇంటి పొన్నోడికి పర్లాకింలో ఉండిపోయినోడు పది తులాలు గోల్డ్ ఇచ్చారు.
ఓహ్! వెస్ట్ బెంగాల్ బ బెంగాల్ వెళ్లారు టీమంతా. అరెస్ట్ చేయడం వరకు ఓకే. కానీ రికవరీ చాలా పెద్ద టాస్క్ కదండీ అక్కడ. ఆడు వాడు ఎవడికో అమ్మేసి ఉంటాడో receive.
దాంట్లో five five KG property అఫెన్స్లో ఎంత ఎవరికి అమ్మేసినా వాళ్ళు ఇవ్వాల్సిందే.
అవును.
అది మంచి ఏదైతే అవును పలానా ఎక్స్ అన్నతను నేను ఇచ్చానని అంటే మనం మన స్టైల్లో మనం వెరిఫై చేసుకొని వీడు కొన్నాడని అనుమానం ఉంటే ఖచ్చితంగా ఇవ్వాల్సింది.
హ్మ్. కానీ కొంతమంది ఆ షాప్ వాడి మీద పడక చెప్తుంటారు. ఈ షాపోడికి అమ్మానని.
ఆ టెక్నిక్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడు కూడాను ఈ మధ్య ప్రొఫెషనల్ అఫెండర్స్ ఎప్పుడు కూడాను రిసీవర్ని ఓపెన్గా చెప్పరు.
హుహు.
ఎవడైతే ఇంతకుముందు అమ్మిన తర్వాత ఆడికి సరిగ్గా డబ్బులు ఇవ్వకపోవడం, తూణుకులు కొలతలు గట్రా ఏమైనా నష్టం కానీ వచ్చిందనుకో, వాడిని నెక్స్ట్ దొరికినప్పుడు ఆడిని బయట పెడతారు, ఫిక్స్ చేస్తారు.
హ్మ్. ఫిక్స్ చేస్తారా?
యాక్చువల్గా ఈ రకమైన అఫెండర్స్ కొంతమంది ఉంటారు.
అవును. ఆ!
కొంతమంది అఫెండర్స్ ఉంటారు, వాళ్ళు నేరం చేసినంత వరకు మాత్రమే దొంగలు, దొరికిన తర్వాత దొరలుగా ఉంటారు.
హ్మ్. ఆ! దొరగా. ఎలా?
వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా అబద్ధం ఆడరు.
హుహు.
నన్ను ఎందుకు సార్ కొడతారు, నాది నా వృత్తి నేను చేశాను, పదండి పలానోడికి ఇచ్చాను పని ఇచ్చేస్తాం పలానా, రికవర్ ప్రాంప్ట్గా ఇస్తారు.
హ్మ్. హుహు. సార్ ఈ విధంగా చెప్పడం వల్ల దొంగ దొంగతనం చేసినోడు దొరైపోయాడు.
మొన్న ఆ
కానీ కొనుక్కున్నోడు మోసపోతాడు కదా!
కొనుక్కుడు మోసపోతాడని అంటే కాస్త భరించాలి కదా.
అంటే వాడు తెలిసి కొన్నాడు కాబట్టి భరించాలా?
ఇప్పుడు యాక్చువల్గా తులం బంగారం మనం ఎవరైనా బాగా సం ఆడ నా బంగారం నేను సావుకారికి అమ్మాను అనుకో, తులం బంగారం ఎంత అమ్ముతాను, ఏదైతే రామి పోతుందో ఆ రామి పోగా మిగతా డబ్బులు నేను అమ్ముతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దొంగోడు అలాగే అమ్ముడు.
హ్మ్.
తులం తొంభై వేలు ఉంటే నలభై వేలు ఇచ్చాను సార్ అంటాడు. వాడు నలభై వేలకే కొంటాడు.
అచ్చా! నలభై వేలు.
ఆడికే తెలుస్తుంది ఎప్పుడో ఒకప్పుడు రికవరీకి వస్తారు, ఈ నష్టాన్ని పూడ్చుకోవాలని ఆడికి కూడా నాలెడ్జ్ ఉండే ఆ పని చేస్తాడు.
ఓహ్!
హాఫ్ ఆఫ్ అమౌంట్కే కొంటాడు,
అచ్చా! తెలిసి కొన్నాడు కాబట్టి భరించాల్సింది.
భరించాలి.
నరసన్నపేట కేసు ఎగ్జాంపుల్ తీసుకోండి. పది ఐదు కేజీలు పోయింది. అది మీరు ఎఫ్ఐఆర్ రాశారు. ఎఫ్ఐఆర్‌లో ఐదు కేజీలు ఉంది. ఓకే. రైట్. కానీ అదే హౌస్ హోల్డ్‌కి వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే తులం పోతే రెండు తులాలు రా రాసిస్తారు.
అంటే ఈ
అంటే కనీసం ఒక తులమైనా ఇస్తారా పోలీసులు అనుకుంటారు.
ఈ విషయం నేను గాజువాక క్రైమ్ సీఏగా ఉన్నప్పుడు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా జిఎంలు, ఏజిఎంలు, A G M A G Ms, assistant general manager of steel plant, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా.
హ్మ్.
దాంట్లో నేరం జరిగిందన్నారు, నలభై ఐదు తులాల గోల్డ్ పోయిందన్నారు.
హ్మ్.
నలభై ఐదు తులాల గోల్డ్ ఇప్పుడు పోయిందన్నారు. ఇమీడియట్లీ మనం చే చేసాం. టూ డేస్లో నేరస్తుని పట్టుకున్నాం.
హ్మ్.
నేరస్తుడు కూడా ఐడెంటిఫై అయిపోయాడు. మనం ఎవడైతే సస్పెక్ట్ ఉన్నాడో సస్పెక్ట్ని పిలిపించేసి ఎవరంటే నేరం చేశాను సార్ అన్నాడు.
హ్మ్.
మరి ఆ గోల్డ్ ఎక్కడ? మా ఇంటి మీద ఉంది సార్, అటుకు మీద ఉన్నాడు.
హ్మ్.
పదరానంటే అదేం గోల్డ్ సార్, అదంతా పిచ్చి గోల్డ్ సార్ అది అన్నాడు.
<laughs>
అది గోల్డ్ కాదు సార్, పిచ్చి గోల్డ్ సార్. ఏ మూటతో ఎలాగైతే తీసామో ఆ మూట కట్టేసి మా ఇంటి మీదనే సొరుగులు ఏమంటారు దాన్ని, అటక్ కాదు, ఇలా చుట్టూ ఇంటికి చుట్టూ స్లాబ్ లాగా వేస్తారు కదా ఏమైనా సామాన్లు పెట్టుకొని,
అటకా? ఆ! బిందెలు పెడుతుంటారు. ఆ!
దాని మీద పెట్టాను సార్, రండి సార్ చూపిస్తాను అన్నాడు.
ఆ!
అదే పిచ్చి గోల్డ్, పిచ్చి గోల్డే సార్ అన్నాడు.
ఆ!
అయితే అప్పుడేంటి మరి వీళ్ళని కూడా పిలిపించాం, ఎవరు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, రెండమ్మా మీ బంగారం పోయింది, పదరా తీసుకెళ్ళి వీళ్ళు కూడా సీన్కి తీసుకుని వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
తీసుకుని వెళ్ళిన తర్వాత గోల్డ్ ఇవేనమ్మా మీ ఇవే సార్, మరి ఇవి గోల్డ్ కాదు కదా అన్నాను.
ఆ!
మాట ఆడలేని పరిస్థితి అయిపోయింది.
<chuckles>
మాట ఆడలేదు అంటే బీయింగ్ ఎంప్లాయీస్ ఎడ్యుకేటెడ్, పోనీ ఏదో అన్ఎడ్యుకేటెడ్ పోలీసులు పది తులాలు చెప్తే రెండు తులాలు మూడు తులాలు ఇస్తారని చెప్పేసి అనుకొని చెప్పితే కొన్ని కొంత మనం వాళ్ళు మనం ఏదైనా చేయొచ్చు.
హ్మ్.
వీళ్ళు అలా కాకుండాను ఎడ్యుకే వెల్ ఎడ్యుకేటెడ్ నకిలీ గోల్డ్ని గోల్డ్ కింద మనకి రిపోర్ట్ ఇచ్చేసి లక్కీగా దొరికాడు కాబట్టి మనకి వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయగలం, దొరకకపోతే
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు ఆ కేస్‌లో ఫాల్స్ కంప్లెయింట్ చేసిన ఇన్వెస్ట్ చేసారా?
ఇచ్చాం కేసు రిజిస్టర్ చేసాం, కేసు రిజిస్టర్ చేసాం.
శభాష్. ఆ! హుహు.
లేకపోతే అది ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోద్ది కదా, ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోద్ది ఆ విషయం.
అవును. హ్మ్. సరే నర్సన్నపేట తర్వాత?
నరసన్నపేట నుండి శ్రీకాకుళం త్రీ టౌన్ ట్రాఫిక్కి వెళ్ళాం, విశాఖపట్నం ట్రాఫిక్.
ఇక్కడ విశాఖపట్నం. హ్మ్. నర్సంపేటలో గోల్డ్ షాప్‌లో మర్డర్ అదొకటే ఉంది కదా మీకు?
అంటే యాక్చువల్గా దానికి వెళ్ళాను నేను, జరగడం ఎర్రమండలం లిమిట్స్, నేను ఎర్రమండలం ఎస్ఐగా ఉన్నప్పుడు అది వెళ్ళాం, దాని లీడ్ నాకు ఉంది కాబట్టి దాని మీద ఐడియా ఉంది కాబట్టి వెళ్ళాం.
ఆహా! ఓహోహో! దానికి సపోర్ట్‌గా వెళ్లారు. అచ్చా! ఓకే. నర్సన్నపేట తర్వాత మీరు ఆ!
త్రీ టౌన్కి వచ్చాం, Three town traffic వచ్చాం.
traffic.
త్రీ టౌన్ ట్రాఫిక్ ఇప్పుడు ఆ three town traffic police station నాలుగు పోలీస్ మూడు పోలీస్ స్టేషన్లు అయింది.
హ్మ్.
ఒకటి పిఎంపాలెం, రెండు ఎంఈపి, మూడు ఆర్లవ.
హ్మ్. హ్మ్.
మూ మూడు పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో ఒక పోలీస్ స్టేషనే ఉండేది అప్పుడు three town.
హుహు. హ్మ్.
Heavy police station three నుండి ఫోర్ వరకు అయిపోయి case registration two two three registration, ఇవి జ్యూరిడిక్షన్ త్రీ టౌన్ ట్రాఫిక్ అనేసరికి.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఆర్కే బీచ్ ఇదంతా కూడా త్రీ టౌన్కే వస్తుంది.
అవును. రైతు బజారు టౌన్.
రైట్.
అవును.
ఈ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇంకొకటి ఏంటంటే ఏదైనా పండగ కానీ ఆదివారం వస్తే మిగతా పోలీస్ ఆఫీసర్లు అందరూ రెస్ట్ తీసుకుంటారు, కానీ పండగ ఆదివారం వస్తేనే త్రీ టౌన్ ట్రాఫిక్ ఎక్కువ పని ఉంటుంది.
ఆర్‌కే బీచ్ మీద కాదు.
ఆర్కే బీచ్ మాది కాబట్టి ఏదో ఒక ఎవ్రీడే ఏదో ఒక ఈవెంట్ ఉంటుంది.
ఆ రోజు ఏదో <chuckles> ఏదో ఈవెంట్ అవసరం. హ్మ్.
దాన్ని దాంట్లో చేసాం. దానికి వచ్చేసరికి ఒక rowdy sheeter car early morning early morning petrol C M R దాటిన తర్వాత ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది.
హ్మ్.
ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఒక వ్యక్తిని గుద్దించి వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు.
అయ్యో! ఆ!
చచ్చిపోతే దాంట్లో మన కారు తాలూకు మిర్రర్ ఉంటుంది కదా, ఆ మిర్రర్ పడిపోయింది.
హ్మ్. హుహు.
ఆ మిర్రర్ని పట్టుకొని కేసుని డిటెక్ట్ చేసాం. ఆ మిర్రర్ని పట్టుకొని మొత్తం షాపులో ఏవైతే మనకి పిఎం పాలెం త్రీ టౌన్ ఏరియాలో కార్లు బాగు చేస్తారో కారు బాగు చేసిన షాపులన్నీ ఎంక్వైరీ చేస్తే మనకు వాడు ఐడెంటిఫై అయ్యాడు.
అది పెద్ద టాస్క్ కదండీ ఇది.
చాలా చాలా ఏముండదు, ఓన్లీ బ్లాక్ కలర్ కారు తాలూకా మిర్రర్.
ఇప్పుడు దాని మీద స్టిక్కర్ ఉండదు, ఏముండదు. అన్ని కార్‌లకుంటది. మిర్రర్.
ఆ రోజు టవేర్ అనుకుంటాను వెహికల్, అది టవేరా వెహికల్ తాలూకా మిర్రరు అని ఐడెంటిఫై చేయగలను.
హుహు.
దాన్ని పట్టుకొని మొత్తం అంతా చూస్తే దాన్ని పిఎం పాలెంలో పెద్ద ఫేమస్ ఉన్న వ్యక్తి అని, మోర్ ఓవర్ రౌడీ షీటర్, కొద్దిగా ఫైనాన్షియల్గా వెల్ ఆఫ్, ఆయనది ఆయన చేశాడు ఆ వెహికల్, ఆ యాక్సిడెంట్.
హ్మ్.
అప్పుడు అరెస్ట్ చేసాం.
హుహు.
అది ఆ కేసు దాన్ని మనం అది చేసుకోవడం సాటిస్ఫై అయిన ఉద్యోగం, మిర్రర్ పట్టించింది.
అంటే అంటే మిర్రర్ పట్టించింది ఆడికి. <chuckles>
అంటే మనం పోలీస్ ఆఫీసర్ కానీ సరిగ్గా బుర్ర పెట్టాలి, కానీ ఎక్కడొక్కడ ఎక్కడొక్కడ ఖచ్చితంగా నేరస్తుడు ఒక క్లూ వదిలేస్తాడు.
అదే అదే. మీకు అది ప్యాషనేట్ కదా! అవును.
ఆ క్లూ ప్రతి ప్రతి నేరస్తుడు కూడా నేను దొంగతనం చేశాను పట్టుకోండి బాబు అని మనకు వచ్చి ముందు వచ్చి కూర్చోడు.
హ్మ్.
ఆడు వదిలేసిన క్లూని పట్టుకుని తను వదలకూడదు.
హ్మ్.
దాన్ని పట్టుకుంటే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి.
హుహు.
అలాగే దాన్ని డిటెక్ట్ చేయగలిగాం.
ఓకే. ట్రాఫిక్ తర్వాత ఎక్కడికొచ్చారు?
ట్రాఫిక్ తర్వాత పరవాడ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం.
హ్మ్.
పరవాడ పోలీస్ స్టేషన్లో అక్కడ ఎన్టీపీసీ ఒకటి ఉంటుంది.
హుహు. అవును.
ఎన్టీపీసీలో ఎవ్రీ వీక్ కూడాను ఆ గేట్ ధర్నాలని, కొత్త కన్స్ట్రక్షన్, రెండో యూనిట్ కన్స్ట్రక్షన్, ఆ గేట్ ధర్నాలు, ఆ ధర్నాలు, ఈ ధర్నాలు, విపరీతమైన ధర్నాలు ఉంటాయి.
హ్మ్.
దాన్ని మనం ఏమాత్రం మిస్ హ్యాండిల్ కానీ చేస్తే ఖచ్చితంగా ఆ ఇష్యూని ఆ కన్స్ట్రక్షన్ తాలూకా కాంట్రాక్ట్ అండ్ లేబర్ వర్కర్ని అది పోలీస్ మీద తోసేస్తారు.
<chuckles> హ్మ్.
దాన్ని మనం సక్సెస్గా కానీ మనం జాగ్రత్తగాను యూజ్ చేస్తే మనం సక్సెస్ అవుతాం.
ఓకే.
ఆ విధంగా ఆ యూనిట్ని కన్స్ట్రక్షన్కి ఎటువంటి ఇష్యూ లేకుండా యువత లేబర్ సైడ్ నుండి కానీ యువతల ఆఫీసర్ సైడ్ నుండి కానీ ఏం లేకుండా దాన్ని ఒకటి మనం చేయగలిగాం సక్సెస్ఫుల్గా.
హ్మ్. ఓకే. సార్ పరవాడలో మీరు పనిచేశారు కదా! మీరు ఆ ఇష్యూని సార్ట్ ఔట్ చేశారు. కానీ అక్కడ ఎక్కడో దుమ్ము, ధూళితో ఉంటదది. మరి మీకు ఎఫెక్ట్ అవ్వలేదా? మీకు గాని, మీ స్ మీ సిబ్బందికి గాని?
సిబ్బందికి ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ ఉన్న దగ్గర ఈ సమస్య కొంత ఉంటుంది,
హ్మ్. కానీ ఆ ఎన్‌డిపీసీ దగ్గర ఎక్కువ ఉంటది కదండీ!
అంత అటువైపు ఉంటుంది. ఎన్ ఇవి వాడు చీపురుపల్లి అటువైపు ఉంటుంది.
బీచ్ వైపు. హ్మ్.
ఇప్పుడు అంత ఇంతకుముందు ఉన్న ఇది లేదు, ఇప్పుడు అంత ప్రాబ్లమెటిక్ కాదు.
ఓకే. హుహు. హుహు.
ఇప్పుడు అంత మనకు చెప్పుకోవాల్సినంత పొల్యూషన్ కానీ అదేం లేదు మన వరకు వచ్చేసరికి.
లేదా? ఓకే. ఓకే.
అక్కడ ఎంత పరవాడలో ఇంకోటి ఏంటి చేయగలమంటే పరవాడ పోలీస్ స్టేషన్ ముందు దగ్గర థర్టీ సెంట్స్ వరకు కూడాను ల్యాండ్ ఉంటుంది.
హుహు.
గే రోడ్డు నుండి దిగి బురద పోలీస్ స్టేషన్ రావాలన్నా షూగా టిప్పేసి రావాలి, వచ్చి ఇక్కడికి వచ్చి కడుక్కోవాలి.
ఆ!
ఆ రోజుల్లో ఈ ఫార్మాసిటీ వాళ్ళతో మాట్లాడి సిక్స్ ల్యాక్స్ పెట్టి మంచిగా ఆ రోజుల్లో రెండు లోడ్లు గ్రాస్ తెప్పించాం కడియం నుండి.
హ్మ్.
అంటే ఫార్టీ థౌజండ్ ఎంత, పదివేల రూపాయలు అయితే రెండు తెప్పించి గ్రాస్ తయారు చేస్తే అది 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 రోడ్డు అలా పోలీస్ స్టేషన్ రోడ్డు చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళందరూ పోజులు ఇచ్చి ఫోటోలు తీసుకోవడం నేర్చారు.
హ్మ్. <chuckles>
దానికి తోడు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడాను అలా ఇలా చూసుకుని అలా వెళ్ళి రోడ్డు చూసేవారు కాదు.
హ్మ్. ఆ! ఆహా!
మేము చేసిన గార్డెన్ చూసి చిన్న చిన్న ఇబ్బందులు మనకి ఎందుకురా చేసాము ఇదంతా అన్నట్టు అనిపించింది.
ఆ! <laughs>
అయినప్పుడు కూడా ఇప్పుడు కూడా beautiful police station Paravada garden
ఓహో! అది మీ హయాంలో.
చాలా బాగా మిగిలిపోయిన రాళ్ళు ఏమైనా ఉంటే దాన్ని రాక్ గార్డెన్ తయారు చేసాం.
ఓహో!
పంకజ్ అని ఒక హార్టికల్చర్ ఆఫీసర్ని పిలిపించి వాస్తు ప్రకారంగా రాళ్ళు పెట్టి ఆ రాళ్ళకి రాక్ పెయింట్ వేయించేసి రాక్ గార్డెన్ తయారు చేసాం.
హ్మ్. హ్మ్.
అంటే మిగిలిపోయిన ఆ రాళ్ళని బయటికి తీసి వేయలేము, చాలా పెద్ద రాళ్ళు.
ఆహా! అచ్చా!
ఆ రాళ్ళు పీకి మంచి గ్రాస్ గట్టు పెట్టించేసి ఎన్టీపీసీ జిఎంని పిలిపించి ఇది మీ పోలీస్ స్టేషన్ సార్, మేము ఇవాళ ఉంటాం రేపు వెళ్ళిపోతాం అంటే అతను పిలిపించి అతని చేతని రిబ్బన్ కటింగ్ చేయించేసి ఒక బోర్ వేయించి స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టాం. అదే మనకి వాటర్ వస్తుంది, తడుపుకోండి.
ఆ! వాటరొస్తదా?
మనం తడపాలంటే అంత ఈజీ కా అంత అంత ఇంట్రెస్ట్గా మనం చేయలేము.
హ్మ్. హ్మ్.
అందువల్ల అదొకటి మనకి పరవాడ పోలీస్ స్టేషన్లో లాండ్ ఆర్డర్ ఎలక్షన్ టైంలో అయ్యే ఎలక్షన్ తర్వాత కానీ ఒక్క ఇన్సిడెంట్ లేదు.
అచ్చా!
ఇన్సిడెంట్ పొలిటికల్ లీడర్స్ ప్రతి విలేజ్ ఆమ్లెట్ తిరిగారో తిరగలేదు, కానీ యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా ప్రతి విలేజ్లో మీటింగ్ పెట్టి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత కానీ ఒక ఇన్సిడెంట్ లేదు.
హ్మ్. హ్మ్.
అలా ముందు ఎలక్షన్ ముందు టూ త్రీ మంత్స్ ముందు కష్టపడ్డాం కాబట్టి ఎలక్షన్ నాడు కానీ ఎలక్షన్ తర్వాత కానీ పెద్ద మేము సఫర్ అవ్వాలి.
ఎవరండి అప్పుడు సీపీ మీకు?
అప్పుడు సిపి గారు మహా కొన్నాళ్ళు మహంత్ సార్ వచ్చారు. ఆ తర్వాత అంతకుముందు పొన్ సాంబశివరావు సార్.
సార్ నెక్స్ట్ అండి? పరవాడ తర్వాత?
పరవాడ తర్వాత మన ప్రభాకర్ సార్ దగ్గర సిఏ గారు, ప్రభాకర్ సార్ సిఏ గారు, కింజా ప్రభాకర్ సార్, నేను ఎస్సీని అక్కడ కంచరపాలెం వచ్చాను.
ఎవరండి? హుహు. హ్మ్.
కంచరపాలెంలో అప్పటికే ఒక షుగర్ లోడ్ మిస్ అయిపోయింది.
ఏది?
షుగర్ లోడ్ పోర్ట్ నుండి షుగర్ లోడ్ మిస్ అయిపోయింది.
ఆహా! ఆ!
వారం పది రోజులు ఎంత అయింది కేసు కట్టాం. తర్వాత నేను వెళ్ళాం, నాయుడు ఈ కేసు కట్టాము, ఆఫీసర్స్ ప్రెజర్ ఉంది దీని మీద చూడు ఏమిటైందని అంటే మొత్తం అంతా సీడీఆర్ గట్ట చూస్తే చూస్తే రావులపాలెం వరకు వచ్చి అయిపోయింది లో లొకేషన్.
ఏ లోడా? ఆహా!
లొకేషన్ మరి రావులపాలెం వరకు వచ్చి ఆగిపోయిందంటే మరి ఏమైంది, మొత్తం రావులపాలెం సరౌండింగ్ చెక్ చేస్తే ఒక పొలంలో లారీ లారీ దొరికింది. ఆ ఫోన్ నెంబర్ని ట్రేస్ చేసి మనం అంత మన టెక్నికల్గా అనాలిసిస్ చేస్తే ఆడు ఎవడైతే ఫ్రీక్వెంట్గా మాట్లాడాడో ఇద్దరు నెంబర్లతో మాట్లాడాడు.
హుహు.
ఒకటి వాళ్ళ ఆవిడ, రెండు వాళ్ళ మేనమామ.
హ్మ్. హుహు.
వాళ్ళ ఆవిడని పట్టుకుంటే వాళ్ళ ఆవిడ కొద్దిగా మంచిగా మాట్లాడితే, ఎందుకమ్మా నేనున్నాను నీకెందుకు, మీ ఆయన నీకు సంసారాన్ని మీ అవసరం మీ ఆయనకి ఏదో ఉద్యోగం చూపిస్తానంటే వాళ్ళ ఆవిడని ఎక్కడ ఉన్నాడో పట్టించింది.
హ్మ్. హుహు.
ఆ తర్వాత మేనమామను పట్టుకుంటే మేనమామ షుగర్ అమ్మిన తలక షుగర్ అమ్మ షుగర్ అమ్మడానికి ఆడే ప్రధాన సూత్రధారి.
హ్మ్.
సో అందరూ ఎవరెవరికైతే అమ్మారో ఆడి దగ్గర లిస్ట్ ఉంది.
హ్మ్.
లిస్ట్ అందరిని తీసుకొని వస్తే మనకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మొత్తం షుగర్ లోడ్ అంతా రికవర్ అయిపోయింది.
హ్మ్.
రికవర్ అయిపోయింది. అది ఒకటి చేసాం.
హ్మ్.
అక్కడ నేను క్రైమ్ కాకుండా ఇది లా అండ్ ఆర్డర్లో కేసు, ఇది లా అండ్ ఆర్డర్ కాబట్టి అంత పెద్ద ఇష్యూస్ మనకి కంచరపాలెం ఇప్పుడు రెండు పోలీస్ స్టేషన్లు అయిపోయింది
హ్మ్. కానీ కంచరపాలెంలో రౌడీ షీటర్లు ఎక్కువ కదండీ!
ఎక్కువ. ఇప్పుడు రెండు పోలీస్ స్టేషన్లు అయింది, ఎయిర్పోర్ట్ అండ్ కంచరపాలెం.
హ్మ్.
అప్పుడు ఒక పోలీస్ స్టేషన్ ఇదంతా కూడా దగ్గర ఎనిమిది వందల క్రైమ్ ఉంటుంది నెలకి, సంవత్సరానికి.
అవును. కరెక్టే. రౌడీ షీటర్ మీద ఫోకస్ ఎలాగుంటుంది?
రౌడీ షీటర్స్ కూడా ఎక్కువ.
రైల్వే గేట్ పక్కన, కన్ బ్రిడ్జ్ కిందన.
కంచరపాలెం అనేసరికి రౌడీ షీటర్స్ మోక ఎక్కువ, మాస్ ఏరియా ఎక్కువ.
హ్మ్.
ఈ ఎప్పుడు కూడాను ఏ ఏ ఏ పోలీస్ ఆఫీసర్స్ మీద అయినా సరే ఎలిగేషన్ తేవడంలో ప్రధానమైన police station Kancharapalem police station.
అవును. లిటిగేషన్ ఎక్కువుంటది.
లిటిగేషన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆ లిటిగేషన్ మన ప్రభాకర్ సార్ టైంలో కాబట్టి ఎంత లిటిగేషన్ వచ్చినా ఆయన ఆయన సిఏ అనుకున్నాడు కదా, నిన్న మొన్న జాయిన్ ఎస్ఐ లాగే ఉద్యోగం చేసేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
దానివల్ల కంచరపాలెంలో మనం
సార్, కంచరపాలెంలో రౌడీ షీటర్‌లని ఆ ట్రాక్ ఎంబడి పరిగెట్టించి కొట్టేవారట కదా!
అంటే ఇప్పుడు మరి మీరు లైవ్లో అడిగితే మేము ఏంటి చెప్తాం, వాళ్ళకి బాగోదు కదా.
<laughs>
వాళ్ళైతే ప్రాపర్గా డీల్ చేసాం, ప్రాపర్గా కంట్రోల్ చేసాం.
అర్థమైంది. హ్మ్.
ఆ కంట్రోల్ డీల్ చేసినందుకు నా మీద ధర్నా కూడా చేశారు.
హ్మ్.
ధర్నా చేసిన ఆఫీసర్స్ మనం చేసిన మంచి పని కాబట్టి ఆఫీసర్స్ కూడా ఆఫీసర్ మనం దీన్ని యాడ్వర్స్గా తీసుకోలే, మంచిగానే తీసుకున్నాం.
హ్మ్. హుహు.
దానివల్ల మనకి కంచరపాలెం కూడా మంచి పేరే.
కానీ కంచరపాలెం రౌడీ షీటర్‌లకి మీరు మీ సీఐ గారు కలిపి నా ఏరియాలో రౌడీనే ఉండాలి, నేనే ఉండాలి.